సాయిరామ్. పరిప్రశ్న గ్రంథం నుండి కొంత భాగం తెలుసుకుందాం. హిస్లాబ్ స్వామి, ఆలోచనలు సంఘటనలుగా తయారైనప్పుడు నేను ఇది నీ మనస్సు స్వామి, నాది కాదు అని అనుకుంటతో ఆ ఆలోచన ప్రవాహము ఆగిపోతున్నది. సాయి, అది మంచి పద్ధతే, సులభ మార్గము కూడా. ఆ క్షణములో నీవు అహంకారమునకు చోటివ్వటం లేదు. హిస్లాబ్, మనసుకు తెలిసిన జ్ఞానం ఏమిటి? మనస్సు జ్ఞాన భాండాగారము, కానీ యథార్థముగా మనసుకు తెలిసిన జ్ఞానం ఏమిటి? సాయి, మనసుకు ఎటువంటి జ్ఞానము లేదు. విద్యగా మనము భావించేది పుస్తక పరిజ్ఞానము. ఈ జ్ఞానముతో పాటు తాత్విక జ్ఞాన సముపార్జన జరగవలెను. తాత్విక భావన మత సంబంధమైనది కాదు, అది భగవత్ ప్రేమ. ఇది నామస్మరణ వలన, కీర్తనల వలన, ఆధ్యాత్మిక ఆలోచనల వలన, భగవదైక్యము చెందాలనేటువంటి వాంఛ వలన సంస్కరింపబడుతున్నది. దీనిని సముద్రపు నీటిలోని బుడగలతో పోల్చవచ్చును. బుడగలు పగిలిపోయినప్పుడు అవి తమ అస్తిత్వమును కోల్పోయి సముద్రమే తామనట్టు భక్తుడు తమ అస్తిత్వమును కోల్పోయి తానే భగవంతుడుగును. తాత్విక భావన అలవర్చుకుంటే దాని నుండి సంకల్పశక్తి ఆవిర్భవించును. సంకల్పశక్తి లేని జ్ఞానము నిరుపయోగము. సాయిరామ్.